హాయ్. సో పూనాలో 17 సంవత్సరాల 8 నెలలు ఉన్న ఒక బాలుడు. సో మరి బాలుడు అనాలా లేదా అనేది సాధారణ మనుషులకు అర్థం కాదు. ఎందుకంటే అంత క్రిమినల్ మైండ్ ఉన్న వ్యక్తిని ఒక బాలుడు అనాలా లేదా అని ప్రశ్నిస్తూ ఉన్నారు. అయితే వీడు చట్టం ప్రకారం 18 సంవత్సరాలకి 4 నెలలు తక్కువ ఉన్నాడు. సో వీడు చేసిన ఒక నిర్వాకం ఏంటి అంటే, బాగా మందు తాగి తన కారులో మిత్రులతో కలిసి అతివేగంగా వెళ్తూ ఇద్దరు వ్యక్తులకి ఢీ కొట్టాడు. సో దాంతో ఆ ఇద్దరు చనిపోయినారు అక్కడికక్కడే. సో వెంటనే పోలీసులు పట్టుకున్నారు. వాడి మీద కేసు ఫైల్ చేసేసి కోర్టులో సరెండర్ చేస్తే కోర్టు ఏం చేసిందంటే 15 గంటలల్లా వాడికి బెయిల్ ఇచ్చేసేసింది. సో బెయిల్ ఇచ్చేటప్పుడు వాడికి ఉన్న కండిషన్స్ ఏంది అంటే, వాడి మందు తాగటం మీద, యాక్సిడెంట్స్ మీద ఏదో ఒక 300 వర్డ్స్లో ఒక వ్యాసం రాయాలి, అలాగే పోలీసులతో కలిసి కూడళ్ళ దీని గురించి ప్రచారం చేయాలి, డీ అడిక్షన్ సెంటర్లో వీడు ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఆ తర్వాత జూనియర్ సెంటర్కి వెళ్ళి డ్రైవింగ్ వీటికి సంబంధించిన డెమాన్స్ట్రేషన్ ఇవ్వాలి అని చెప్పేసి కొన్ని కండిషన్స్ పెట్టేసి వాడిని విడుదల చేసేసింది. సో ఇమీడియట్లీ ఏమైపోయిందంటే ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత మొదలైంది. ఎందుచేత అంటే ఇక్కడ మరి ఫిజికల్గా వాడు చేసిన పని మైనర్గానా అంటే బాలుడిగానా లేదా యువకుడిగానా, అంటే మైనర్ are major అని అనుకోవాలా అన్న ప్రశ్న ఉదయించింది. ఎందుకంటే చాలా ఈ మధ్యకాలంలో జరుగుతున్న చాలా క్రిమినల్ యాక్టివిటీస్లో 18 సంవత్సరాల లోపున్న వాళ్ళు చాలా భయంకరమైన క్రైమ్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ అవుతూ ఉన్నారు. కానీ మరి ఇది ఏ విధంగా చూస్తారు? వాడి మెంటల్ ఏజ్ని చూడాలన్నా ఫిజికల్ ఏజ్ని చూడాలన్నా? ఎందుకంటే ఈ కాలంలో ఒకప్పుడు 18 ఏళ్ళు అంటే చాలా మెచ్యూరిటీ వచ్చేది. బట్ ఇప్పుడు మెచ్యూరిటీ ఎట్లుందంటే దాదాపు 30 ఏళ్ళు మెచ్యూరిటీ వస్తూ ఉంది. అంటే అంత దారుణంగా వీళ్ళు దిగజారిపోయి ఆలోచిస్తూ ఉంది యువత కూడా. సో మరి వీళ్ళని యువత అనకూడదేమో, వీళ్ళు బాలురు. వీళ్ళు 17 సంవత్సరాల 8 నెలలు ఉన్నవాడు కూడా బాలుడే. వీడు బాగా మందు తాగగలుగుతాడు, ఎందుకంటే బాలుడు కాబట్టి. వీడు బాలుడు కాబట్టి వీడు కారు నడుపుతూ పర్మిషన్ లేకపోయినా యాక్సిడెంట్ చేస్తాడు. వీడు బాలుడు, వీడి వల్ల ఒక ఇద్దరు చస్తారు, అయినా సరే వీడు బాలుడు. అంటే ఈ చట్టాలు కూడా ఎలా తయారైపోయినాయి అంటే వీడి మీద యాక్షన్ తీసుకోలేని పరిస్థితి క్రియేట్ అయిపోయింది. ఎందుకంటే వాటిని మార్చడానికి వీళ్ళు ఇష్టపడటం లేదు. అలాగే వచ్చేసి మరి వీడి బిహేవియర్ మారుతుందా అంటే ఆ బిహేవియర్ మారితే ఇంతమంది ఎందుకు చనిపోతారు? సో రేప్ యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అవుతా ఉన్నారు, మందు తాగడంలో ఇన్వాల్వ్ అవుతా ఉన్నారు, టీజింగ్లో ఇన్వాల్వ్ అవుతా ఉన్నారు, యాక్సిడెంట్స్లో ఇన్వాల్వ్ అవుతారు. ఏదైతే చట్టం నిషేధించిందో దానిలోనే వీళ్ళు ఇన్వాల్వ్ అవుతా ఉన్నారు. ఇన్వాల్వ్ అవుతున్నారు అంటే వాళ్ళు మెంటల్గా మైనర్ ఏజ్ని దాటిపోయినరు అని అర్థం. సో గవర్నమెంట్స్ ఇప్పటికైనా ఆలోచించి చట్టాన్ని మెంటల్ ఏజ్ని తీసుకొని అలాగే ఫిజికల్ ఏజ్ అంటే పరిస్థితులను బట్టి ఆ నేర స్వభావాన్ని బట్టి మెంటల్ ఏజ్ అండ్ ఫిజికల్ ఏజ్ని తీసుకొని కన్సిడర్ చేసి పనిష్మెంట్ ఇస్తే బాగుంటుంది. కానీ సింపుల్గా ప్రతిదానికి, ఎందుకంటే మంది ప్రాణాలు పోయినాయి అక్కడ, పోయిన తర్వాత మరి ఆ ప్రాణాలు మళ్ళీ తీసుకురాగలుగుతారా? మైనర్ కాబట్టి తీసుకురాలేదు. సో డెఫినెట్గా దీని గురించి ఆలోచించి కఠిన నిర్ణయాలు తీసుకొని చట్టాలు కూడా కఠినంగా తీసుకొస్తేనే సమాజంలో భయం వస్తుంది. భయం వస్తేనే మార్పు వస్తుంది తప్పితే భక్తితో కానీ ఏదో నీతి సూత్రాలతో కానీ ఎవరూ మారరు ఇప్పుడు ప్రపంచంలో. సో అది డెఫినెట్గా ప్రభుత్వాలు ఆలోచించి చట్టాలు మార్చే విధంగా వీళ్ళు చేస్తే కానీ క్రమశిక్షణ కానీ ఇవన్నీ కానీ సమాజంలో రావు. సో ఈరోజు ఏమైంది, రెండు ప్రాణాలు పోయిన తర్వాత చిన్న సజెషన్లతోటి, చిన్న ఏమంటాం వాటిని, సలహాలతోటి ఒక వ్యక్తి బయటకు వచ్చేసిండు, అది మైనర్ అన్న పేరు మీద. బట్ చట్టంలో ఉన్న లొసుగుల వల్ల ఇలాంటి క్రిమినల్స్ బయటకు వచ్చేసి సమాజానికి మరి ఏం చెప్తారు? సో ఇంకెన్ని దారుణాలు, ఎన్ని నేరాలకు అతను అలవాటు పడతారు ఇటు వదిలేసేస్తే? సో మారుతారు అనేది అబద్ధమైన విషయం. ఎందుకంటే ఒక భయం లేనప్పుడు ఎవరూ మారరు. సో ఇదేమి ఇప్పుడు అట్లా మాట్లాడుకుంటే బౌద్ధ మతం ఉంది, జైన మతం ఉంది, సనాతన ధర్మాలు, ఎన్నో మతాలు ఎన్నో చెప్తా ఉన్నాయి. కానీ ఎవరు విని ఎవరు మారుతా ఉన్నారు? ఎక్కడ క్రైమ్ రేట్ తగ్గుతూ ఉంది? సో డెఫినెట్గా చేయాల్సిన పని ఏంటంటే చట్టాలు మార్చి నేర స్వభావాన్ని బట్టి శిక్ష విధించే విధంగా ఉండాలి. సో అప్పుడు మాత్రమే సమాజంలో క్రమశిక్షణ ఏర్పడుతుంది.